రాజులు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము దావీదునకు మరణకాలము సమీపింపగా అతడు తన కుమారుడైన సొలోమోనునకు ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను లోకులందరూ పోవలసిన మార్గమున నేను పోవుచున్నాను కాబట్టి నీవు ధైర్యము తెచ్చుకొని నిబ్బరము కలిగి నీ దేవుడైన ఎహోవా అప్పగించిన దానిని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పూనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిటిలో వివేకముగా నడుచుకొందువు మోషే ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయవిధులను శాసనములను గైకొనుము అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయములో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యముననుసరించి నడుచుకొనిన ఎడల ఇస్రాయెలీయుల రాజ్య సింహాసనము మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని ఎహోవా నన్ను గూర్చి ప్రమాణము చేసిన మాటను స్థిరపరచును అయితే సెరూయా కుమారుడైన యోవాబు నాకు చేసిన దానిని ఇస్రాయేలు సేనాధిపతులకు నేరు కుమారుడైన అబ్నేరు ఎతెరు కుమారుడైన అమాషా అను వారిద్దరికీ అతడు చేసిన దానిని నీ వెరుగుదువు అతడు వారిని చంపి యుద్ధ సమయమందైనట్లుగా సమాధాన కాలముందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడజేసెను నీకు తోచినట్టు అతనికి చేయవచ్చును గాని అతని నెరసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు నేను నీ సహోదరుడైన అబ్షాలోము ముందర నుండి పారిపోగా గిలాదీయుడైన బర్జిల్లయి కుమారులు నా సహాయమునకు వచ్చిరి నీవు వారి మీద దయయుంచి నీ బల్ల యొద్ద భోజనము చేయు వారిలో వారిని చేర్చుము మరియు బెన్యామినీయుడైన కుమారుడును బహురిము ఊరివాడునైన షిమి నీ యొద్దనున్నాడు నేను మహనయమునకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించను నన్ను ఎదుర్కొనుటకై అతడు యోర్ధాను నది యొద్దకు దిగిరాగా ఎహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపనని ప్రమాణము చేసి తిని నిర్దోషిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడవు గనుక వాని నేమి చేయవలెనో అది నీకు తెలియను వాని నెరసిన తల వెంట్రుకలు రక్తముతో సమాధికి దిగజేయుము తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణమందు సమాధిలో పెట్టబడెను దావీదు ఇస్రాయేలీయులను ఏలిన కాలము నలువది సంవత్సరములు హెబ్రోనులో అతడు ఏడు సంవత్సరములను ఎరుషలేములో ముప్పది మూడు సంవత్సరములను ఏలెను అప్పుడు సొలోమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనము మీద ఆసీనుడాయెను అతని రాజ్యము నిలకడగా స్థిరపరచబడెను అంతలో హగ్గీతు కుమారుడైన అదోనియా సొలోమోను తల్లియగు బెత్షెబ యొద్దకు రాక ఆమె సమాధానముగా వచ్చుచున్నావా అని అతని అడిగను అతడు సమాధానముగానే వచ్చుచున్నానని చెప్పి నీతో చెప్పవలసిన మాట ఒకటి ఉన్నదనెను ఆమె అది చెప్పుమనగా అతడు రాజ్యము నాదే ఉండవలెననియు నేను ఏలవలెనని ఇస్రాయేలీయులందరూ తమ దృష్టి నా మీద ఉంచిరనియు నీవు ఎరుగుదువు అయితే రాజ్యము నాది కాక నా సహోదరుని దాయను అది ఎహోవా వలన అతనికి ప్రాప్తమాయను ఇప్పుడు నేను నీతో ఒక మనవి చేసి కొనుచున్నాను కాదనుకోము ఆమె చెప్పుమనగా అతడు రాజకు సొలమోను షునేమియురాలైన అభిషగును నాకు పెండ్లికిచ్చునట్లు దయచేసి అతనితో నీవు చెప్పవలను అతడు నీతో కాదని చెప్పడనను బెషెబా మంచిది నిన్ను గూర్చి రాజుతో చెప్పెదనెను బెడ్షేబా రాజైన సొలోమోను నొద్దకు అదోనీయా పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారము చేసి సింహాసనము మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడి పార్శ్వమున కూర్చుండెను ఒక చిన్న మనవి చేయగోరుచున్నాను నా మాట త్రోసివేయకుమని ఆమె చెప్పగా రాజు నా తల్లి చెప్పుము నీ మాట త్రోసివేయనగా ఆమె షూనేమియురాలైన అభిషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లిప్పింపవలెననెను అందుకు రాజైన సొలోమోను షూనేమియురాలైన అభిషగును మాత్రమే అదోనియా కొరకు అడుగుటయ్యేలా అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అభ్యతారు కొరకును శరూయా కుమారుడైన యోవాబు కొరకును రాజ్యమును అడుకుమని తన తల్లితో చెప్పను మరియు రాజైన సొలమోను ఎహోవా తోడు అదోనీయా పలికిన ఈ మాట వలన అతని ప్రాణమునకు నష్టము రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక నన్ను స్థిరపరచి నా తండ్రి సింహాసనము మీద నన్ను ఆసీనునిగా చేసి తన వాగ్దానము ప్రకారము నాకు కుటుంబము కలుగచేసిన ఎహోవా జీవముతోడు అదోనియా ఈ దినమున మరణమవునని చెప్పి యహోయాద కుమారుడైన బెనాయాను పంపగా ఇతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయెను తరువాత రాజు యాజకుడైన అభ్యతారునకు సెలవిచ్చినదేమనగా అనాతోతులో నీకు కలిగిన పొలములకు వెళ్ళుము నీవు మరణమునకు పాత్రుడవైతివి కానీ నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడైన ఎహోవా మందసమును మూసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నిటిలో శ్రమ పొందితివి గనుక ఈవేళ మరణశిక్ష నీకు విధింపను తరువాత సొలమోను అభ్యతారును యహోవాకు యాచకుడుగా ఉండకుండా తీసివేశను అందువలన ఎహోవా ఏలీ కుటుంబీకులను గూర్చి శిలోహులో ప్రమాణము చేసిన మాట నెరవేరెను యోవాబు అబ్షాలోము పక్షము అవలంబింపకపోయినను అదోనియా పక్షము అవలంబించియుండెను గనుక ఈ వర్తమానములు అతనికి రాగా అతడు పారిపోయి ఎహోవా గుడారమునకు వచ్చి బలిపీటపు కొమ్ములను పట్టుకొనెను యోవాబు పారిపోయి యహోవా గుడారమునకు వచ్చి బలిపీఠమునద్దనున్నాడను సంగతి రాజగు సొలోమోనునకు వినబడగా సొలోమోను యహోయాదా కుమారుడైన బెనాయాను పిలిపించి నీవు వెళ్ళి వాని మీద పడుమని ఆజ్ఞ ఇచ్చినందున బెనాయా ఎహోవా గుడారమునకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చనని యోవాబుతో చెప్పాను అతడు అది కాదు నేనిక్కడనే చచ్చదనగా బెనాయా తిరిగి రాజునొద్దకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునకు తెలియజేశను అందుకు రాజు ఇట్లనెను అతడు నీతో చెప్పినట్లుగా చేయుము అతడు ధారపోసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారము చేయుటకై అతని చంపి పాతిపెట్టుము నేరు కుమారుడును ఇస్రాయేలు వారి సమూహాధిపతియునైన అబ్నేరును ఎతెరు కుమారుడును యూదావారి సేనాధిపతియునైన అమాషాయును అను తనకంటే నీతిపరులును యోగ్యులునగు ఈ ఇద్దరు మనుష్యుల మీద పడి యోవాబు నా తండ్రి అయిన దావీదు ఎరుగకుండా కత్తి చేత వారిని చంపివేసెను గనుక అతడు ధారపోసిన రక్తము యహోవా అతని మీదికే రప్పించును మరియు వీరు ప్రాణదోషమునకు యోవాబును అతని సంతతి వారును సదాకాలము ఉత్తరవాదులు కానీ దావీదునకును అతని సంతతికిని అతని కుటుంబీకులకును అతని సింహాసనమునకును సమాధానము యహోవా వలన ఎన్నటెన్నటికి కలిగియుండును కాబట్టి యహోయాదా కుమారుడైన బెనాయా వచ్చి అతని మీద పడి అతని చంపగా అతడు అరణ్యమందుండు తన ఇంటిలో పాతి పెట్టబడెను రాజు అతనికి బదులుగా యహోయాద కుమారుడైన బెనాయాను సేనాధిపతిగా నియమించెను మరియు రాజు అభ్యాతారుణకు బదులుగా యాజకుడైన సాధోకును నియమించెను తరువాత రాజు షిమీని నంపించి అతనికి ఈ మాట సెలవిచ్చెను నీవు ఎరూషలేములో ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికైనాను వెళ్ళక అందులో కాపురముండుము నీవు ఏ దినమున బయలుదేరి కిద్రోను ఏరువాగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిశ్చయమని రూఢిగా తెలుసుకొనుము నీ ప్రాణమునకు నీవే ఉత్తరవాదివనగా షిమి తమరు సెలవిచ్చినది మంచిదేను నా ఏలిన వారైన రాజగు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకుడనైనా నేను చేసేదనని రాజుతో చెప్పాను షిమి ఎరుషలేములో అనేక దినములు నివాసము చేయుచుండెను అయితే మూడు సంవత్సరములైన తరువాత షిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మయకా కుమారుడైన ఆకీషు అను గాతురాజునద్దకు చేరిరి అంతటా నీవారు గాతులో ఉన్నారని షిమీకి వర్తమానము రాగా షిమీ లేచి గాడిదకు కట్టి తన పనివారిని వెదకుటకై గాతులోని ఆకీషునొద్దకు పోయెను ఈలాగున షిమీ పోయి గాతులో నుండి తన పనివారిని తీసుకొని వచ్చెను షిమి ఎరూషలేములో నుండి గాతునకు పోయి వచ్చెనని సొలమోనునకు వర్తమానము కాగా రాజు షిమీని నంపించి అతనితో ఇట్లనెను నీవు ఏ దినమందు బయలుదేరి ఏ స్థలమునకైనను వెళ్ళుదువో ఆ దినమున నీవు మరణమగుదువని నిశ్చయముగా తెలిసి కొనవలెనని యహోవా తోడని నేను నీకు ఖండితముగా ఆజ్ఞ ఇచ్చి నీ చేత ప్రమాణము చేయించిదిని గదా మరియు తమరు సెలవిచ్చినదే మంచిదని నీవు ఒప్పుకొంటివి కాబట్టి ఎహోవా తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను నీవు గై కొనకపోతివేమి అని అడిగి నీవు మా తండ్రి అయిన దావీదునకు చేసినట్టు నీ హృదయములో మెదులుచున్న కీడంతయు నీకు తెలియను నీవు చేసిన కీడు ఎహోవా నీ తలమీదికే రప్పించును అయితే రాజైన సొలోమోను ఆశీర్వాదము పొందును దావీదు సింహాసనము యహోవా సముఖమందు సదాకాలము స్థిరపరచబడునని షిమితో చెప్పి రాజు యహోయాద కుమారుడైన బెనాయాకు సెలవియ్యగా అతడు బయలుదేరి వాని మీద పడి వాని చంపెను ఈ ప్రకారము రాజ్యము సొలోమోను వశమున స్థిరపరచబడెను